అదేవిధంగా త్వరలో VPR నేత్ర అని ఆయన ప్రారంభించబోతున్నారు. అది మన కోవూరు కాన్స్టిట్యున్సీలోనే మొదలు పెట్టబోతున్నాం. ప్రతి ఒక్క అది ఇంతకుముందు మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది కళ్ళు స్క్రీనింగ్ చేసి ఎవరికైతే అద్దాలు అవసరమో వాళ్ళకి అక్కడికక్కడే కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది కంటి చూపు కోసం. దీనివల్ల ఎంతో మంది వృద్ధులు బాగుంటారు. ఆల్రెడీ ఆయన మన కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎవరికైతే దివ్యాంగులు ఉన్నారో, ఎవరైతే నడవలేరో వాళ్ళందరికీ కూడా ట్రై సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది రెండో ప్రోగ్రాం, ఇది కూడా త్వరలోనే మొదలు పెట్టబోతున్నారు. అది మన కాన్స్టిట్యున్సీలో మొదలు కావాలని ఆయన్ని ఈ వేదిక మీదుగా మీ తరఫున కోరుకుంటున్నాను.